హాయ్ అండి, గుడ్ ఆఫ్టర్నూన్ అందరికీ. Welcome back to our channel NanuCreations. I'm Mamata. Friends అందరూ బాగున్నారండి? మేమైతే చాలా బాగున్నాము. ఈరోజు అయితే మరొక CookingVideo మీతో షేర్ చేసుకోబోతున్నాను. ఈ వీడియో వచ్చేసి నేను నిన్న మార్నింగ్ టైంలో షూట్ చేశానండి. నిన్న మార్నింగ్ 7 to 11 వరకు షూట్ చేశాను అనమాట. ఆ గ్యాప్లో నేను ఏం వంట చేశాను అనేది మీతో కంప్లీట్గా షేర్ చేసుకుంటాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. నేనైతే ఇక్కడ టమాటోస్ హాఫ్ కేజీ తీసుకున్నాను. శుభ్రంగా కడిగి ఎండకు ఎండబెట్టుకున్నాను, తడి లేకుండా. ఒక హాఫ్ కేజీ అండి. తర్వాత అక్కడ చూసారా, చిన్న చిన్న ముక్కల్లాగా కట్ చేసుకొని ఉడికిద్దామని చెప్పేసి ఒక కళాయిలో వేసాను. తర్వాత ఇంతకుముందు చూపించాను కదా, జీలకర్ర, ఆవాలు, మెంతులు ఒక్కొక్క స్పూన్ వేసుకొని మంచిగా వేయించుకొని పౌడర్ చేసి అయితే పక్కన పెట్టేశాను. ఇక్కడ నేను ఏం చేస్తున్నా అనేది మీకు కంప్లీట్గా అర్థమై ఉంటుంది. ఇక్కడ నేను టమాటో చట్నీ అయితే ప్రిపేర్ చేస్తున్నాను, నిల్వ పచ్చళ్ళలాగా. ఎన్ని రోజులైనా ఉంటుందండి అసలు ఖరాబ్ అవ్వకుండా. పక్కనేమో రైస్ ఉడుకుతుంది. ఇక్కడ మూత పెట్టేసుకొని టమాటోస్ అయితే మంచిగా ఉడికిస్తున్నాను. ఇక చూడండి, ఒక పెద్ద నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు అయితే వేస్తున్నాను. మనకు టమాటోస్ కొంచెం పుల్లగా ఉంటాయి, కొన్ని తీయగా ఉంటాయి, కొన్ని టేస్ట్ అనేది తెలియదు. అందుకని చెప్పేసి నేనైతే కొంచెం వేస్తున్నాను చింతపండు. మనకి మరీ పుల్లగా ఉంటే తినలేం కదా అండి. కొన్ని కొన్ని టమాటోస్ అయితే కంప్లీట్గా పుల్లగా ఉంటాయి. మళ్ళీ దానికి తోడు మనం ఎక్కువ చింతపండు వేసుకుంటే ఇంకా మరీ పుల్లగా అవుతుంది. కాబట్టి నేనైతే చూసారు కదా ఎంత వేసానో, కొంచెం హాఫ్ కేజీకి తక్కువే ఉంటుంది టమాటో. ఒక పెద్ద నిమ్మకాయ సైజ్ అంతా వేసాను. కేజీకి 100 గ్రాములు వేసుకుంటే సరిపోతుంది. ఓకే ఫ్రెండ్స్, మరీ ఎక్కువ ఎక్కువ చేసుకోవద్దు, మనకి చేయొచ్చు చేయరా, కొంచెం మిస్టేక్ అయిపోయినా కూడా వేస్ట్ అయిపోతుంది అని చెప్పేసి నేను ఎప్పుడు చేసినా కొంచెం కొంచెం చేస్తున్నాను. ఒక వీక్ డేస్ బ్యాక్ చేశానండి, మంచిగా ఉంది, చాలా బాగుంది టేస్టీగా. ఎట్లా అంటే ఒక 3 డేస్లో కంప్లీట్ చేసినామండి, మస్తు అనిపించింది నాకు, అందుకే నేను మళ్ళీ చేస్తున్నాను. ఇక్కడైతే ఇక వాటర్ అంతా వస్తుంది కదా కూరగాయల నుంచి, అదంతా ఎగిరిపోయేంత వరకు మంచిగా ఉడికించుకోవాలి. తర్వాత ఇంక ఇక్కడ కారం వేస్తున్నాను అనమాట. మరీ ఎక్కువ వేసుకోవద్దండి, చూసి వేసుకోవాలి, మనకు అర్థమైపోతుంది. మనం తీసుకున్న క్వాంటిటీని బట్టి ఎంత తీసుకోవాలనేది ఇక్కడ మనకు కంప్లీట్గా మంచిగా అర్థమైపోతుంది. తర్వాత ఇంకా ఉప్పు వేస్తున్నాను, కొంచెం పసుపు, ఇవన్నీ వేసుకొని ఇదంతా మంచిగా కలిపేసుకొని ఒక 5 నిమిషాల పాటు లో ఫ్లేమ్లో ఉడికించుకొని అట్లా వదిలేయాలి. కారం, ఉప్పు, పసుపు ఇదంతా కూడా పచ్చివాసన రాకుండా మంచిగా ఉడికిన తర్వాత ప్రాసెస్ అనేది మొదలు పెట్టేద్దాం అనమాట. ఇట్లా చూసారు కదా, ఇట్లా ఉండాలి. ఇది మంచి గట్టి పడేటట్టు ఉడికియాలండి. ఇక్కడేమో మెంతులు, ఆవపిండి నేను ఒక 2 స్పూన్ల వరకు వేస్తున్నాను. మరీ ఎక్కువ వేసుకుంటే స్మెల్ వస్తుందండి, ఎక్కువ ఎక్కువ వేసుకోకూడదు, కొంచెం కొంచెం వేసుకుంటే బాగుంటుంది. ఇక్కడ విషయం ఏంటంటే ఇంతసేపు రెడ్ కలర్లో ఉన్న పచ్చడి కాస్త ఆవపిండి వేసేసరికి బ్లాక్ అయిపోయింది కదా.
ఆవాల పిండి అనేది ఎక్కువ వేసుకోవద్దండి. కొంతమంది కొంచెమే వేస్తారు, కొంతమంది తాలింపులో తాలింపు పెట్టుకుంటానికి యూస్ చేసుకుంటారు ఆవాలు అట్లా. ఇక్కడ నేను ఎల్లిపాయలు వేసాను. ఇవన్నీ వేసేసుకొని మంచిగా చల్లార్చుకున్న తర్వాత మిక్సీ జార్లోకి యాడ్ చేసుకొని దీన్ని కొంచెం బరకగా గ్రైండ్ చేసుకుందాము. బరకగా గ్రైండ్ చేసుకొని తర్వాత తాలింపు అయితే పెట్టేసుకుందామండి. ఇది చట్నీ పిల్లలు అయితే చాలా ఇంట్రెస్ట్గా తింటారండి. మా బాబు అయితే నేను లాస్ట్ టైం చేసినప్పుడు మాకంటే ఎక్కువ నానునే తినేసిండు. చాలా బాగుంటుంది, కారం ఉండదు, పులుపు ఉండదు, బాగుంటుంది. ఇంకా అందుకని చెప్పేసి నేను నాను కొరకే చేస్తున్నాను ఎస్పెషల్లీ. ఇంకా మాకు కూడా మధ్య మధ్యలో మధ్యాహ్నం టైంలో, నైట్ టైంలో వేడన్నంలో వేసుకొని తినడానికి మంచిగా యూజ్ అవుతుందండి పెద్దవాళ్ళకు కూడా. ఓకే, ఇంక ఇక్కడ చూసారుగా, మనం రోజు కూరలు తినే కంటే ఇట్లా చట్నీలు వేసుకొని అప్పుడప్పుడు తింటే కొంచెం సాటిస్ఫై ఉంటుంది కదా. ఇక్కడ కావాల్సినంత ఆయిల్ తీసుకున్నాను. మినప్పప్పు, పల్లీలు, జీలకర్ర ఇవన్నీ వేసుకున్నాను. ఎంత వేగిన తర్వాత ఎండుమిర్చి, కరివేపాకు, కొంచెం ఆవాలు ఇవన్నీ వేసేసుకొని ఇది మంచిగా మాడిపోకుండా మంచిగా వేయించుకుందాం ఆయిల్లో. ఇలా వేయించుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి ఇందులో పచ్చడి అయితే యాడ్ చేసేద్దాము. నేను మిక్సీ పట్టేసాను, కొంచెం బరకగా పట్టానండి, మరీ మెత్తగా పట్టేసుకుంటే ఏం బాగుంటుంది పేస్ట్ లాగా. సరే, ఇక్కడైతే ఇంకా స్టవ్ అయితే ఆఫ్ చేసేసి ఇక చట్నీని అయితే ఇందులోకి యాడ్ చేసేద్దాము. ఈ చట్నీ అన్ని చట్నీల కంటే ఇది కొంచెం డిఫరెంట్గా ఉంటుందండి. టమాటో, చింతపండు ఇట్లా తాలింపు పెట్టేసుకుంటే బాగుంటుంది. సరే, దీని అంతటిని కూడా మనం ఇందులోకి వేసేద్దాం. చూడ్డానికి ఆయిల్ చాలా ఎక్కువ అయింది అనిపిస్తుంది కానీ అస్సలు కాదండి. ఇది బాగా అబ్జర్వ్ చేసుకుంటుంది చట్నీ అనేది. అబ్జర్వ్ చేసుకొని ఇంకా ఆయిల్ లేదు ఇంకా పడుతుంది అనిపిస్తుంది, అట్లా అనిపిస్తుంది. ఇంత ఆయిల్ తినడం కూడా హెల్త్కి అస్సలు మంచిది కాదు, కానీ టేస్ట్ అయితే ఇంకా మళ్ళీ చెప్తున్నాను చాలా బాగుంటుంది. ఓకే, చూసారు కదా అండి, అంతా అబ్జర్వ్ చేసుకుంటుంది. ఓకే ఫ్రెండ్స్, కొంచెం కూడా ఎక్కువ కాదు అన్నమాట. ఇది మంచిగా తడి తగలకుండా ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటే ఒక 3-4 నెలలు అట్లా ఉంటుంది. బయట పెట్టేసుకుంటే 2 నెలల వరకు మంచిగా స్మెల్ రాకుండా ఫ్రెష్గా ఉంటుంది. టమాటో చట్నీ అయితే చాలా బాగుంటుంది. ఓకే, ఇదంతా బాగా మిక్స్ చేసేసుకుందామండి. చూసారు కదా, కాకపోతే ఇది ఆయిల్ కలవడానికి చాలా టైం పడుతుంది, కలుపుతానే ఉండాలి ఒక 5 నిమిషాల వరకు నాన్ స్టాప్గా. అప్పుడు మనకి ఇంకా పచ్చడి అనేది కరెక్ట్గా వస్తుంది అన్నమాట. ఓకే ఫ్రెండ్స్, ఇది ఇట్లా వదిలేద్దాము, కొంచెం వేడుంది. తర్వాత ఒక సీసాలో స్టోర్ చేసుకుంటాను. ఇక్కడేమో ఇంకా ఎగ్స్ ఇందులో పెట్టేశాను అనమాట. ఎగ్స్ ఉడికించుకునే లోపు ఇక్కడైతే కూరగాయలు కట్ చేద్దాము. దోసకాయ టమాటో కర్రీ చేద్దామని చెప్పేసి నాకు అనిపిస్తూ ఉంటుంది. మనం చట్నీ వేస్తే దాని మీదనే బేస్ అయ్యి ఉండను నేనైతే, ఎందుకంటే అది బాగుంటుంది బాగుండదండి. కూరలు బాగుంటేనే ర్యామ్స్ అంతా సాటిస్ఫైగా ఉంటాడు, కడుపు నిండా భోజనం చేసి ఆఫీస్కి వెళ్ళిపోతాడు. లేదంటే ఓకే మాకు చిన్న చిన్న ఇష్యూ అంటే కూర బాగాలేదు అనేది ఒకటి ఉంటుంది, నాకు మంచిగా అనిపించదు. అందుకని చెప్పేసి నేను సైడ్కి చట్నీ ఉన్నా సరే ఇంకా కర్రీ కూడా ఖచ్చితంగా చేయాల్సిందే. ఫాస్ట్ ఫాస్ట్గా నేనైతే కూరగాయలు కట్ చేస్తున్నాను, కూర చేయాలి అని చెప్పేసి. ఇక్కడైతే టైం వచ్చేసి 9:30 అయింది మార్నింగ్. ఈ లోపు అయితే ఇక ఎగ్స్ ఉడికేలోపు ఆనియన్, దోసకాయ, టమాటో అయితే కట్ చేస్తున్నాను. ఈ ఉడికించుకు కూర వండుకోవాలి అండి తర్వాత. ఇది బాగుంటుంది. ఈ కూర వండినంటే ఖచ్చితంగా ప్లెయిన్ కర్రీ అయితే బాగుండదండి, అందుకని నేను ఎగ్స్ అయితే ఉడికిస్తున్నాను అనమాట. ఓకే, చూసారు కదా, ప్రాసెస్ అయితే స్టార్ట్ చేసేద్దాము. ఒక గిన్నె పెట్టేశాను. తర్వాత ఆయిల్ వేసుకొని, ఇందులో ఆయిల్ ఎక్కువ ఉంటేనే బాగుంటుందండి. ఇంత ఇంత ఆయిల్ తిని అసలు my God's. తర్వాత కొంచెం జీలకర్ర, ఆవాలు, మెంతులు ఇవన్నీ వేసేసుకుందాము. వేసేసుకొని తర్వాత ఆనియన్, పసుపు, అల్లం పేస్ట్ ఇదంతా వేసుకోవాలి అండి. ఈ DhosakayaCurry బాగుంటుందండి, నాకు మంచిగా అనిపిస్తుంది. కూరగాయలు చాలా రోజులు స్టాక్ ఉంటాయి కదండి, అవి ఎంత మంచిగా వండినా బాగుండదు. మనకు ఫ్రెష్ కూరగాయలతోటి అప్పుడే తీసుకొస్తారు కదా మార్కెట్లోకి, వాటితోటి కర్రీ చేసుకుంటే చాలా బాగుంటుందండి. అది టమాటో అయినా సరే, దోసకాయ, ఆలుగడ్డ. ఈ టమాటో ఎక్కువ రోజులు నిల్వ ఉండదు, కానీ ఆలుగడ్డ, దోసకాయ చాలా రోజులు నిల్వ ఉంటుంది అన్నమాట. గట్టిగా ఉంటాయి కాబట్టి చాలా రోజులు నిల్వ ఉంటుంది. అది చాలా రోజుల తర్వాత వండుకుంటే టేస్ట్ లెస్ అనమాట, టేస్ట్ అస్సలు బాగుండదు. ఇంకా అప్పుడే ఫ్రెష్గా తీసుకొచ్చినవి అయితే చాలా బాగుంటుంది టేస్ట్. సరే, ఇప్పుడు చూద్దాము ఎలా ఉంటుంది అనేది చూడాలి. సరే, ఇంకా ఇదైతే ఇక మంటను లో ఫ్లేమ్కి అడ్జస్ట్ చేసుకొని ఇందులో కూరగాయ ముక్కలను అయితే యాడ్ చేసుకుందాము. నేను కూర చేస్తే ఈవినింగ్కి పనికొచ్చేలా చేయనండి ఎప్పుడైనా సరే. కొంచెం పప్పు అయితే అట్లా చేస్తాను, కానీ ఈ దోసకాయ, టమాటో, వంకాయలు ఇలాంటివి అయితే అసలు చేయను అనమాట. ఎప్పటికప్పుడు వండుకొని తినేస్తాం మేము హ్యాపీగా. ఇంకా ఇక్కడ చూడండి, వేడి వేడి కూరలు, వేడి వేడి అన్నాలకి మేము ఎక్కువ ప్రిఫరెన్స్ ఇస్తాం. అట్లా వండుకొని తినేస్తాం. కానీ ఇంకా వండుకో పెట్టేసుకొని అట్లా చలి చలి తినడం అయితే అసలు నచ్చదు అండి. ఓకే ఫ్రెండ్స్, ఇక్కడైతే చూసారు కదా, ఇక దోసకాయలు వేసాను. తర్వాత టమాటో వేసుకోవాలి. మంచిగా ఉడికించుకున్న తర్వాత ఉప్పు, కారం ఇదంతా వేసుకోవాలి అండి. దోసకాయ కూర ఎంత సింపుల్గా వండినా చాలా టేస్టీగా ఉంటుంది. ఓకే, చూసారు కదా, టైం వచ్చేసి 10 అట్లా అవుతుంది మార్నింగ్. ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా అయితే చేస్తున్నాను అనమాట. 5 నిమిషాలు లో ఫ్లేమ్లో ఉడికించుకున్న తర్వాత చూడండి, ఇక్కడ ఎగ్స్ అయితే ఉడికినాయి. పొట్టు తీసి పక్కన పెట్టేశాను. ఇంకా ఉప్పు, కారం, వాటర్ అయితే వేసుకోవాలి. ఇందులో కొంచెం వాటర్ వేసుకుంటేనే అండి దోసకాయ ముక్కలు అనేది మంచిగా ఉడుకుతాయి. నాకు పులుసు పులుసు కూరలు అంటే చాలా ఇష్టం అండి. పులుసు ఉంటేనే బాగుంటుంది కూరలు, నాకు అట్లా ఉంటే మస్తు ఇష్టం. ఇంకా ఓకే, ఇక్కడైతే కొంచెం కారం వేసాను. తర్వాత ఉప్పు వేసుకోవాలి. నేను ఎప్పుడైనా సరే ముక్కల పైన కొంచెం వేస్తాను, తర్వాత ఇట్లా కూరలో కొంచెం వేస్తాను అనమాట. ఓకే ఫ్రెండ్స్, ఇంకా కలుపుకొని కొంచెం వాటర్ పోసుకోవాలి. అన్నం అయితే ఉడకబెట్టేసాను, ఇల్లు ఊడ్చాను, మంచిగా శుభ్రంగా అంతా క్లీన్ చేసుకున్నాను, అంట్లు తోమేశాను. ఇంకా ఈ వంట పని ఇక లాస్ట్లో చేస్తే అయిపోతుంది అన్నమాట. కంప్లీట్గా అయిపోయినట్టే ఈ కూరతోని వంట అనేది. మళ్ళీ ఈవినింగ్ టైంలో ఏదైనా ఒకటి చేయాలి. ఓకే ఫ్రెండ్స్, ఈ ఎగ్స్ అనేది మనము కొంతమంది వైట్ ఎగ్స్ తినడానికి ఇష్టపడతారు, కొంతమంది ఇట్లా కూరలు ఉడికించుకొని తింటేనే బాగుంటుందండి. కూరలు ఉడికించుకొని తింటే చాలా టేస్టీగా ఉంటుంది. ఓకే, ఆ కూర ఉడికేలోపు ఈ చట్నీ అయితే ఇందులోకి వేసేద్దాము. ఓకే, ఈ చట్నీ వాటర్ అనేది తగలకుండా ఆ సీసాలో పెట్టేసుకుంటే మనం ఎన్ని రోజులు అంటే అన్ని రోజులు నిల్వ ఉంచవచ్చు. కానీ ఇది చపాతీలోకి, దోశలోకి అయితే చాలా టేస్టీగా ఉంటుందండి. బోండాలోకి, ఇడ్లీలోకి చాలా బాగుంటుంది. ఈ సీసా నిండిన తర్వాత కొంచెం మిగిలింది అనమాట. అది ఒక చిన్న గిన్నెలోకి వేసేసి మూత పెట్టేసుకోవాలి. ఈ కూరల కంటే చట్నీలే బాగుంటాయండి, చాలా చాలా టేస్టీగా ఉంటాయి. ఓకే ఫ్రెండ్స్, మనకు ఓపిక ఉంటే మంచిగా టైం దొరికినప్పుడల్లా చట్నీలు చేసుకొని హ్యాపీగా స్టోర్ చేసుకుంటే తినేటప్పుడు కడుపు నిండా తినేయొచ్చు. ఇక్కడ చూడండి, దోసకాయ ఎగ్ కర్రీ అనేది అయిపోయింది. ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా, ఈ వీడియో అయితే నిన్న మార్నింగ్ టైంలో షూట్ చేశాను. ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thank you for watching. ర్యామ్స్కి అయితే భోజనం పెట్టిచ్చేస్తున్నాను, తర్వాత మేము కూడా తినేయాలి. ఓకే అండి, బాయ్, thank you.